420వ ప్రశ్న, బ్రదర్ BEEF తినవచ్చా లేదా?
BEEF. బీఫ్ని తెలుగులో ఏమంటారు? BEEF అనే దానికి తెలుగులో ఏమంటారు?
గొడ్డు మాంసం.
గొడ్డు మాంసం. గొడ్డు మాంసం అంటే అర్థం ఏంటి? అంతే కదా. గొడ్డు మాంసం అంటారు. గొడ్డు అంటే అర్థం ఏంటి? దేన్ని గొడ్డు అంటారు?
పశువు.
పశువు. పశువుల రకాలండి.
చాలా గేదెలు, ఆవులు, ఎద్దులు.
గేదెలు, దున్నపోతులు. గేదెలు, దున్నపోతులు.
గేదెలు, దున్నపోతులు.
రెండో రకం ఆవులు, ఎద్దులు.
ఎద్దులు.
అంతేనా? దీని ఏమంటారు?
అంతే. గొడ్డు.
గొడ్లు. అంటే చాలా బలమైన జంతువులు తిన్నారు.
జంతువు తిన్నారు.
గొడ్డు మాంసం తిన్నారు. ఆ కాలంలో మనుషులు చాలా బలమైన ఉంటారు కాబట్టి వాళ్ళు మొట్టమొదట అబ్రాము విందు చేశాడు. అదే ఆది కాండము
18వ అధ్యాయం.
18వ అధ్యాయంలో మొట్టమొదట ఎవరు తిన్నారంటే అబ్రామ్ తినేవాడు. అంటే అబ్రాము కాలం నుండి
అబ్రాము తినేవాడు, తినడం మొదలుపెట్టారు.
గొడ్డు మాంసం అంటే BEEF అబ్రాము కాలం నుండి తింటున్నట్టుగా బైబిల్లో రాసింది. ఇంతకుముందు తినుండొచ్చు, తినకపోవచ్చు. కాబట్టి అబ్రామ్ తింది మాత్రం బైబిల్లో మాత్రం బైబిల్ని చూసుకుంటున్నాం మనం.
రాయబడింది.
ఆది కాండం 18వ అధ్యాయం. ఆది కాండం 18వ అధ్యాయం మొదటి వచనం.
ఆదికాండం 18వ అధ్యాయం మొదటి వచనం. మరియు మమ్రే దగ్గరనున్న సింధూరు వనములో అబ్రహాము ఎండవేళ గుడారపు ద్వారముందు కూర్చుని ఉన్నప్పుడు యెహోవా అతనికి కనబడెను.
ఎవరు కనపడ్డారు?
యెహోవా
ఆయన పరలోకపు దేవుడు. ఆయన రాగానే అబ్రాము ఆ యెహోవా దేవునికి ఆతిథ్యం ఇచ్చాడు. ఏమిచ్చాడు?
ఆతిథ్యం ఇచ్చాడు.
ఏ స్థలము? మమ్రే దగ్గరున్న సింధూర.
మమ్రే దగ్గరనున్న సింధూరు వనములో.
అప్పుడు ఆ యెహోవా ఎలా కనపడుతున్నాడు? రెండో వచనం.
ఆదికాండం 18వ అధ్యాయం 2వ వచనం. అతడు కనులెత్తి చూచినప్పుడు ముగ్గురు మనుషులు అతని ఎదుట నిలవబడి ఉండిరి.
అది యెహోవా ఎన్ని రకాలు కనపడ్డాడు?
ముగ్గురు మనుషులు.
ముగ్గురు మనుషులు కనపడ్డాడు. అప్పుడు మూడో వచనం ఏమంటున్నాడు?
ఆదికాండం 18వ అధ్యాయం 3వ వచనం. ప్రభువా, నీ కటాక్షము నా మీద ఉన్న యెడల ఇప్పుడు నీ దాసుని దాటిపోవద్దు. నేను కొంచెము నీళ్లు తెప్పించెదను. దయచేసి కాలు కడుక్కొని ఈ చెట్టు క్రింద అలసట తీర్చుకొనుడి. కొంచెం ఆహారము తెచ్చేదను.
ఏం తెస్తాడు?
ఆహారం.
ఆహారం తెస్తానని చెప్పాడు. ఏ ఆహారం పట్టుకొచ్చాడు చూడు, ఏ ఆహారం పట్టుకొచ్చాడు? ఏడవ వచనం.
ఆదికాండం 18వ అధ్యాయం 7వ వచనం. మరియు అబ్రహాము పశువుల మందకు పరుగెత్తి.
అదిగో గొడ్డునేమన్నారు?
పశువు.
BEEF అంటే ఏంటి? పశువు.
పశువు.
అంటే ముందు ఖచ్చితంగా రాసింది ఇక్కడ 7వ వచనంలో పశువు.
పశువు
ఏ పశువు? అబ్రహాము పశువుల అబ్రహాంకి ఏముంది?
మరియు అబ్రహాము పశువుల మందకు పరిగెత్తి,
పశువులున్నాయి, గొర్రెలున్నాయి, గొడ్లున్నాయి, పశువు ఉన్నాయి.
పశువులు ఉన్నాయి, మేకలు ఉన్నాయి,
అందులో పశువుల మందకు
పరిగెత్తి ఒక మంచి లేత దూడను తెచ్చి ఒక పనివానికి అప్పగించెను.
లేహ దూడను తెచ్చి
వాడు దాన్ని త్వరగా సిద్ధపరిచెను.
సిద్ధపరచను.
తరువాత అతడు వెన్నను పాలను తాను సిద్ధము చేయించిన దూడను తెచ్చి వారి ఎదుట పెట్టి వారు భోజనం చేయుచుండగా వారి యొద్ద ఆ చెట్టు క్రింద నిలుచుండెను.
తర్వాత వెన్నను, పాలను ఏం పట్టుకొచ్చాడు? 6వ వచనం.
6వ వచనం, ఆదికాండం 18వ అధ్యాయం 6వ వచనం. అబ్రహాము గుడారములో ఉన్న శారా యొద్దకు త్వరగా వెళ్ళి, నీవు త్వరపడి 3 మానికల మెత్తని పిండి తెచ్చి పిసికి రొట్టెలు చేయమని చెప్పాను.
గుడారములోనున్న త్వరగా వెళ్ళి 3 మాని ఏమి ఇస్తున్నాడు?
రొట్టెలు,
రొట్టెలు.
మంచి లేత దూడ,
రెండోది మంచి లేత దూడ, దాన్ని ఏమన్నారు?
BEEF పశువు
పశువు. పనివానికి అతడు వెన్నను పాలను సంసిద్ధము దూడను.
ఇచ్చాడు. వెన్నను పాలను తాను సిద్ధము చేయించిన దూడను తెచ్చి
ఇప్పుడు చాలామంది గుడ్డు మాంసం తినాలా వద్దాను. గుడ్డు మాంసం తినడం ఏంటి? ప్రపంచంలో ఏ జాతి వారైనా గుడ్డులోంచి వచ్చిన పాలు తాగుతున్నారు లేదా?
తాగుతున్నారు.
గేదె పాలు తాగుతున్నారు లేదా?
తాగుతున్నారు
గేదెని ఏమంటారు? గుడ్డు అంటారా లేదా?
అంటారు.
ఆవు పాలు తాగుతాం లేదా?
తాగుతున్నారు.
ఆవునేమంటారు?
గుడ్డు,
మరి ఇంకేంటి? మాంసమే తినాలేటి? ఆ మాంసం నుంచి ఏమవుతుంది?
పాలు,
పాలు, వెన్న, నెయ్యి వస్తున్నాయా?
వెన్న వస్తున్నాయి.
తింటున్నారు. గొడవ ఏంటి ఇప్పుడు? ఇంకెక్కడుంది? అక్కడి నుంచి మొదలుకొని ఎన్ని చోట్లుందో చెప్పలేను. లూకాసువార్త 15వ అధ్యాయం 23లో తప్పిపోయిన చెప్పిపోయిన కుమారుడు పోయినప్పుడు ఆడు తిరిగి వస్తాడు.
అవును. లూకాసువార్త 15వ అధ్యాయము 23వ వచనం. క్రొవ్విన పశువును తెచ్చి వధించుడి, మనము తిని సంతోషపడదుము. ఈ నా కుమారుడు క్రొవ్విన పశువును
ఏం తెచ్చే? ఏం అది? క్రొవ్విన పశువు. ఏ పశువు అది?
తెచ్చి క్రొవ్విన పశువు
గేదె లేకపోతే గేదెకి మగతాయి, గేదె అంటే ఆడది, మగది
ఆవు, దున్నపోతు,
దున్నపోతు, లేకపోతే ఎద్ద, లేకపోతే ఆవా, లేకపోతే గిత్త.
ఆవు,
అంటే ఇవన్నీ ఒకటే, ఇవన్నీ పశువులే.
గిత్త
తెచ్చి
తెచ్చి లూకాసువార్త 15వ అధ్యాయం 23వ వచనం. క్రొవ్విన పశువును తెచ్చి వధించుడి, మనము తిని సంతోషపడదుము.
సంతోష పడుదుము అంటే వాళ్ళు ఏం చేశారు? వధించి అని బైబిల్లో రాసింది.
వధించారు. కొవ్విన పశువును తెచ్చారు రాయబడింది.
ఇప్పుడు మొదటి సమూయేలులో కూడాను ఇది ఈయన కాలంలో, ఎవరి కాలంలో?
సమూయేలు కాలం
సౌలు యుద్ధానికి వెళ్తాడు. యుద్ధానికి అప్పుడు యోనాతాను అంటే అంటే కాలంలో యుద్ధంలో వీళ్ళు చూడండి ఏమి తింటున్నారు వాళ్ళు ఇక్కడ.
వెళ్తాడు.
వాళ్ళు ఆఫ్ బాబు ఒకసారి.
14వ అధ్యాయం.
ఇది ఎన్నో అధ్యాయం?
మొదటి సమూయేలు గ్రంథము 14వ అధ్యాయం 32వ వచనం.
14వ అధ్యాయం 32వ వచనం.
జనులు
అది చూడండి, ఇప్పుడు ఎవరి కాలం ఇది?
సౌలు కాలం.
సౌలు కాలంలో యుద్ధానికి వెళ్తారు. యుద్ధానికి వెళ్తేనే వాళ్ళు ఆకలేస్తుంది బాగా.
ఆకలేస్తుంది. మొదటి సమూయేలు 14వ అధ్యాయము 32వ వచనం.
32వ వచనం.
జనులు దోపుడు మీద ఎగబడి
దోపుడు మీద ఎగబడి గొర్రెలను, ఎడ్లను, ఎడ్లంటే పెయ్యలను, గుడ్లు నేల మీద వాటిని వధించి
గొర్రెలను, ఎడ్లను, పెయ్యలను, పెయ్యలను తీసుకుని నేల మీద వాటిని వధించి రక్తముతోనే భక్షించినందున.
అదిగో తిన్నారా లేదా?
తిన్నారు. జనులు రక్తముతోనే తిని యెహోవా దృష్టికి పాపం చేయుచున్నారని కొందరు సౌలునకు తెలియజేయగా అతడు, మీరు విశ్వాసఘాతుకులైతిరి, పెద్ద రాయి ఒకటి నేడు నా దగ్గరకు దొర్లించి తెండని చెప్పి, మీరు అక్కడికక్కడికి జనుల మధ్యకు పోయి అందరూ తమ ఎద్దులను,
రక్తముతోనే పెద్ద రాయి ఒకటి ఎద్దులంటే పశువు, అంటే BEEF (బీఫ్),
పశువు గొడ్డు, తమ ఎద్దులను తమ గొర్రెలను నా యొద్దకు తీసుకుని వచ్చి ఇక్కడ వధించి భక్షింపవలెను, రక్తముతో మాంసము తిని యెహోవా దృష్టికి పాపం చేయకుడని వారితో చెప్పుడని కొందరిని పంపాను.
కాబట్టి దేవుడు ఇవన్నీ కూడా మానవులకి ఆహారంగా ఇచ్చాడు.
ఇచ్చారు.
ఏమిచ్చాడు దేవుడు? ఏమి ఇస్తున్నాడు మానవులకి ఆహారంగా? ఆది కాండము 9వ అధ్యాయంలో ఉంది ఈ గొడవ అంతా. ఆది కాండము 9వ అధ్యాయంలో ఏమేమి తినొచ్చని చెప్పాడు?
9వ అధ్యాయం.
ఏమేమి తింటున్నాడు? 2వ వచనం నుంచి.
ఆది కాండం 9వ అధ్యాయము 2వ వచనం. మీ భయమును మీ బెదురును అడవి జంతువులన్నిటికీ ఆకాశ పక్షులన్నిటికీ నేల మీద ప్రాకు ప్రతి పురుగునకు సముద్రపు చేపలన్నిటికీ కలుగును. అవి మీ చేతికి అప్పగించబడి ఉన్నవి. ప్రాణము గల సమస్త చరములు మీకు ఆహారముగును. పచ్చని కూర మొక్కలను ఇచ్చినట్లు వాటిని మీకు ఇచ్చి ఉన్నాను.
ఇచ్చినట్లు ఇచ్చి ఉన్నాను.
అయినను మాంసము దాని రక్తముతో మీరు తినకూడదు.
తినకూడదు.
రక్తమే దాని ప్రాణము. మరియు మీకు ప్రాణమైన మీ రక్తమును గూర్చి విచారణ చేయుదును.
విచారణ విచారణ చూడు, విందు చేస్తాడు.
చేయుదును. చేయుదును.
మత్తయి సువార్త 22వ అధ్యాయంలో విందు అన్నీ కోసారంట.
మత్తయి సువార్త 22 విందు విందు
మత్తయి సువార్త 22వ అధ్యాయము 4వ వచనం. కాగా అతడు, ఇదిగో నా విందు సిద్ధపరిచి ఉన్నాను,
కాగా నా విందు
ఎద్దులను, ఎద్దులు, క్రొవ్విన పశువులను, BEEF, ఎద్దులను, BEEF,
ఏంటి? ఎద్దులను అంటే ఎద్దంటే BEEF అంటే ఎద్దులంటే తెలుగులో పశువులు, ఎద్దులను, మళ్ళీ క్రొవ్విన పశువులను అంటే
గొడ్డు, పశువులు, ఎద్దులను క్రొవ్విన పశువులు వధించబడి ఉన్నవి, క్రొవ్విన పశువులు అంతయు సిద్ధముగా ఉన్నది. పెండ్లి విందుకు రండని పిలువబడిన వారితో చెప్పుడని వేరే దాసులను పంపిన గాని వారు లక్ష్యము చేయక ఒకడు తన పొలమునకు
పోన్లే, మొత్తానికి వధించారు లేదా, తిన్నారు లేదా?
వధించారు.
సామెతలు 9:2. సామెతలు 9:2.
సామెతల గ్రంథం 9వ అధ్యాయం 2వ వచనం. పశువులను వధించి, పశువులను
ఏంటి? పశువు అంటే BEEF.
BEEF, పశువులను వధించి ద్రాక్షారసమును కలిపి ఉన్నది.
పశువులను వధించి అంటే ఎద్దు మాంసం లేకపోతే గుడ్డు మాంసం, BEEF.
ఎద్దు మాంసం, గొడ్డు మాంసం, ఆవు మాంసం,
ఇప్పుడు ప్రపంచంలో ఎక్కువ తినేది ఏంటి?
BEEF,
బీఫే. ఎందుకంటే పెద్ద జంతువు అది. తినే దాంట్లో ఏనుగుని తినలేరు కదా, ఏనుగు అర్థం దొరకదు, గుర్రాలు అర్థం దొరకవు, ఎద్దులు.
పెద్ద జంతువు,
ప్రపంచంలో ఎక్కువ తినేది ఏంటి?
BEEF,
ఇప్పుడు గొడవ అదే కదా. ఇప్పుడు ముస్లిం అంతా తినేది ఏంటి?
BEEF.
మరేంటి? మరి అమెరికా వాళ్ళు తినేది, కెనడా వాళ్ళు, రష్యన్స్, చైనా వాళ్ళు, చెప్పు అన్ని దేశాలు.
అవును.
తర్వాత ఎద్దులను
పశువులను వధించి ద్రాక్షారసం కలిపి ఉన్నది, భోజన పదార్థములను సిద్ధపరిచి ఉన్నది.
సిద్ధపరచబడి
తన పనికెత్తెల చేత జనులను పిలువనంపినది. పట్టణమందలి మెట్ల మీద అది నిలిచి జ్ఞానము లేని వాడు ఇక్కడికి రమ్మని ప్రకటించినది.
చాలు, మొత్తం వధించారు. ఎందుకు వధించారు? తిన్నాను.
పశువులను వధించి తినడానికి వధించారు, తిన్నారు.
తిన్నారా? మరి ఇంకేంటి? ఎన్ని చోట్ల ఉంది బైబిల్లో. అంటే ప్రత్యేకంగా అడుగుతున్నమాట మనోహర్ గారు ఏం చెప్తారో చూద్దామని. అంటే ఒకసారి నేను అన్నానులే, ఏమని? నేను గొడ్డు మొహం తిన్నా, పంది మొహం తిన్నాను కదా, పంది మొహం తిన్నా అన్నాను.
గొడ్డు మాంసం.
ఒకసారి ఎవడు ప్రశ్న వేసాడు, పంది మొహం తినొచ్చా అని అడిగాడు. దాని గురించి చెప్పాను. అప్పుడు చెప్పి చెప్తే మాట్లాడాను నా వీడియోలో. నేను పంది మొహం తిన్నా, గుడ్డు మొహం తిన్నా, దాన్ని మా ఇంట్లో అలవాటు లేదు, మా తాత ముత్తాతల నుంచి మా తల్లిదండ్రుల నుంచి మాకు లేదని అన్నా. నీకు లేదు అది కదా మనం దానికి. అంటే అపవిత్రమా, తినకూడదా? తినకూడదని కాదు, తిను. కానీ అలవాటు లేకపోతే ఏం చేస్తారు? బలవంతంగా పెడతాడా?
అవును, పెట్టలేదు.
చెప్పాలి. కానీ సాధారణంగా పెళ్ళిళ్ళలో కొన్ని జాతుల వారు పెళ్ళిళ్ళలో ఖచ్చితంగా BEEF ఉండాలి.
కొన్ని జాతుల పెళ్ళిళ్ళలో ఖచ్చితంగా పంది ఉండాలి. పంది లేకపోతే వాడు భోంచాడు. అయితే దేంట్లో పెళ్ళికి కొన్ని దాంట్లో ఖచ్చితంగా BEEF లేకపోతే పెళ్ళి కాదు.
పెళ్ళికి BEEF
కొన్ని దాంట్లో రెండూ ఉండవు, ఖచ్చితంగా కోడి మాంసం పెడతారు. అంటే కోడి మాంసం, కోడి మాంసం అంటే అందరూ తింటారు.
కోడి మాంసం పెడతారు.
ఇంకా బ్రాహ్మణులు కొంతమంది మన కాలాన్ని బట్టి కొంతమంది తినరు. అంటే కోడి మాంసం మాంసమే తిన్న వాళ్ళు ఎవరు?
మాంసం
సాధారణంగా మన దేశంలో మాంసమే తిన్న వాళ్ళు ఎవరు?
బ్రాహ్మణ్స్ బ్రాహ్మణ్స్
సాధారణంగా బ్రాహ్మణులు కూడా చాలా. అంటే మళ్ళీ ఇంకో ప్రశ్న అడుగుతారు, ఏ బ్రాహ్మణులు తింటలేదంటే అది అనవసరం. బ్రాహ్మణులు సాధారణంగా మాంసం తినరు అంతే కదా.
అంతే అంతే.
ఇప్పుడు 1,00,000 మంది బ్రాహ్మణులు ఉన్నారు అనుకోండి, 100 మంది బ్రాహ్మణులు ఉంటే 75 మంది తినరు, 20 మంది తింటే లెక్కటి సాధారణంగా తినరు.
లెక్కే కాదు.
బ్రాహ్మణులు అంటే బ్రాహ్మణులు తినండి. కాబట్టి తిన్నవాడు తిన్నవాడిని విమర్శ చేయకూడదు.
విమర్శ చేయకూడదు.
అందుకే అంటాడు నేను మాంసమే తిన్నాను. ఎవడు?
పౌలు
పౌలు అంటాడు అసలు మాంసమే తిన్నా. మొదటి కొరింథీయులకు అంటే
మొదటి కొరింథీయులు
నేను మాంసమే తిన్నా.
మొదటి కొరింథీయులకు రాసిన 8వ అధ్యాయం 13వ వచనం.
8వ అధ్యాయం, 8వ అధ్యాయం 13వ వచనం, లేకపోతే పైకి.
కాబట్టి భోజన పదార్థముల వలన నా సహోదరునికి అభ్యంతరం కలిగిన యెడల నా సహోదరునికి అభ్యంతరము కలగజేయకుండుటకై నేనెన్నటికీ మాంసం తినను.
భోజన పదార్థం వలన ఏ మాంసం? ఏ మాంసం తినడు.
ఏ మాంసం తినను.
గొడ్డు మాంసం తినడు, మేక మాంసం తినడు, గొర్రె మాంసం తినడు, కోడి మాంసం తినడు, పక్షుల మాంసం తినడు, చేప మాంసం తినడు.
కోడి మాంసం. అవును.
మాంసమే మానేశాడు. ఎవరు అంటే vegetarian, non vegetarian?
పౌలు
Paul vegetarian, non vegetarian?
Vegetarian.
ఎప్పటి నుంచి? మొదటి కొరింథీ 8వ అధ్యాయం పైన ఉన్నాడు 8వ వచనం.
8వ అధ్యాయం. మొదటి కొరింథీ 8వ అధ్యాయం 8వ వచనం. భోజనం బట్టి దేవుని ఎదుట మనం మెప్పు పొందము.
మెప్పు పొందము,
తినకపోయినందున మనకు తక్కువ లేదు, తినినందున మనకు ఎక్కువ లేదు.
తక్కువ లేదు, ఎక్కువ లేదు.
అయినను మీకు కలిగి ఉన్న ఈ స్వాతంత్రం వలన బలహీనులకు అభ్యంతరం కలగకుండా చూచుకునండి.
చూసుకోండి.
ఏలయనగా జ్ఞానము గల నీవు విగ్రహముల యందు భోజన పంక్తిని కూర్చుండి ఉండగా
మళ్ళీ ఇక్కడ విగ్రహం వచ్చేస్తుంది. సాధారణంగా పూర్వకాలం బలి అర్పిస్తేనే కానీ ఆహారం తినేవారు కాదు. ఆ ఆహారం బలి ఎక్కువ ఎక్కడ అర్పించేవారు?
తినేవారు కాదు. విగ్రహాల దగ్గర.
విగ్రహాలకి. అందుకని బలి అర్పించిందా కాదా తెలియని మాంసం మానేస్తున్నాడు. అది ఏ మాంసం అని కానీ అనడా లేదా?
అవును అన్నాడు.
అదే అంటాడు. ఈ విధంగా మాంసం గురించి దేవుడు స్పష్టంగా బైబిల్లో. మరి పరలోక రాజ్యంలో ఏం పెడతాడు? పరలోక రాజ్యంలో మాంసమే లేదు. చెప్పు, పరలోక రాజ్యం ఏ మాంసం లేదు.
మాంసమే లేదు.
పరలోక రాజ్యం ఆహారం ఏంటి?
జీవవృక్షం, జీవవృక్ష ఫలాలు, జీవజలం.
జీవవృక్ష ఫలాలు, జీవజలము, మన్నా, ఇంకా శ్రేష్టమైన వృక్షాలు అంటే వృక్షములు, అవే ఆహారం.
శ్రేష్టమైన వృక్షాలు,
ఆకులు అలమలు. మాంసమే లేదు ఎక్కడ.
పరలోక రాజ్యములు.
ఏం పెడతాడు? వెజిటేరియనే పెడతాడు.
వెజిటేరియన్ పరలోక రాజ్యములు.
ఎక్కడ? ఇక్కడ మాత్రం నీ ఇష్టం.
అవును.
ఏ ఇప్పుడు పందికొక్కులు తినేవాళ్ళు లేరు ప్రపంచంలో. పందికొక్కులు, కుక్కలు, పాములు. ఇంకా అంటే చైనా పోతే ఏమవుద్ది?
చైనాలో
ఇంకా చైనా వాడు తొండను కూడా తింటాడు. తొండని, ఇంకా చెప్పు, కుక్కల్ని, పంది కుక్కల్ని, ఇంకా ఆడు తిందే లేదు.
మిడతలు, ఏముండదు.
అవన్నీ తినే భయంకర రోగాలకి ముందు కరోనా వచ్చింది అక్కడ,
వచ్చింది. చైనాలో వచ్చింది,
మానేశారు. ఈ మధ్యన మొన్న వీడియోలు చూశాను, కొన్ని లక్షల, 12 లక్షల ఎన్నో కుందేళ్ళు వదిలేశారు ఏంటి అడు ఎడారుల్లో.
ఎడారిలోకి.
ఏమో తినడం వల్ల ఏ రోగం వస్తుందో. కాబట్టి ఈ భూమిపై తింటున్నారు ఇవన్నీ పై, కానీ పరలోక రాజ్యంలో మాంసం తిన్నట్టుగా మాంసం లేదు.
రాయబడలేదు, లేదు.
ఇక అక్కడ జంతువులు పక్షులు ఏమి ఉండవు కదా. ఎక్కడ?
పరలోక రాజ్యం.
పరలోక రాజ్యంలో ఏమి ఉండవు. ఏముంటాయి? శాకాహారము.
శాకాహారం, శాకాహారం
అంటే భూమి మీద చెత్త బాబు నీకు అందుకే తిమోతులు ఏం రాశాడు చూడు, అది చదివేసి మానేద్దాం.
రెండు ఉన్నాయి.
దాంతో లాస్ట్ మొదటి తిమోతి 4వ అధ్యాయము, మొదటి తిమోతి 4వ అధ్యాయము
నాలుగో వచనం,
4వ అధ్యాయం 4వ వచనం.
మొదటి తిమోతి 4వ వచనం 4వ వచనం. దేవుడు సృజించిన ప్రతి వస్తువు మంచిది, కృతజ్ఞతాస్తుతులు చెల్లించి
ప్రతి వస్తువు కృతజ్ఞతాస్తుతులు చెల్లించి
పుచ్చుకుని యెడల ఏదియు నిషేధింపదగినది కాదు. ఏలయనగా అది దేవుని వాక్యం వలనను ప్రార్థన వలనను పవిత్రపరచబడుచున్నది.
ఎందుకు ఆ మాట చెప్పాడు? 3వ వచనం మధ్య భాగం, చివరి లైన్.
మొదటి తిమోతి 4వ అధ్యాయం 3వ వచనం.
దేవుడు సృజించిన ఆహారములను కొన్ని తినక మానవలని ఈ గొండి గొడవ వచ్చింది.
దేవుడు సృజించిన ఆహార వస్తువులను కొన్నిటిని తినుట మానవలనని చెప్పుచున్నారు.
దేవుడు సృష్టించిన కొన్ని ఆహారాలు తినొద్దు అన్నాడండి.
తినుట మానవలని చెప్తున్నారు.
ఆ గొడవ వస్తే అప్పుడు ఇద్దామన్నాడు.
దేవుడు సృజించిన ప్రతి వస్తువు మంచిది, కృతజ్ఞతాస్తుతులు చెల్లించి
వస్తువు మంచిది, కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఏదియో
పుచ్చుకుని యెడల ఏదియో నిషేధింపదగినది కాదు.
ఏలైనగా
అది దేవుని వాక్యం వలనను ప్రార్థన వలనను పవిత్రపరచబడుచున్నది.
ఇప్పుడు ఎన్ని గొడవలు వచ్చేసినా ఉదయం టీ తాగడం మానుతున్నాడా, కాఫీ తాగడం మానేస్తాడా, లేదా వద్దు కాఫీ టీలు మాట, పాలు తాగడం మానేస్తాడా, బిస్కెట్లు తినడం మానేస్తాడా?
మాట్లాడు మాను మాను
బిస్కెట్లు ఏం కలుపుతాడు? కొవ్వు. ఏం కొవ్వు? గొడ్డు కొవ్వు కలుపుతాడు. ఒకటి ఇప్పుడు టిన్నులు టిన్నులు వచ్చేస్తాయి, ఎన్నో బిర్యానీలు ఉన్నాయి. ఆ బిర్యానీలు ఏమేస్తాడు అంటే నెయ్యి.
నెయ్యి వేస్తాడు,
ఎన్ని రకాల నెయ్యిలు ఉన్నాయి?
డాల్డా వేస్తాడు అతడు.
డాల్డా అంటే ఏంటి మళ్ళీ? డాల్డా వేరు. డాల్డా అంటే
వనస్పతి.
డాల్డా కేవలము చెట్లలో వచ్చింది. ఇది మిగతా నెయ్యిలన్నీ నెయ్యి అంటేనే ఇంకా జంతువు, ఏ జంతువు అయినా సరే.
నెయ్యి అన్ని జంతువులు, పశువుల నుంచి
మరి మేము ఏ జంతువు అంటే మానవుడు ఎందుకు ఇప్పుడు మందులు వేసుకుంటున్నారా అంటే ఇన్సులిన్ అంటే ఏంటి?
అవును.
కొవ్వది అంటే
క్రొవ్వు.
ఎన్ని కొవ్వుల్లో నుంచి అంటే మందులు తయారు చేస్తున్నారు, అన్ని రకాల కొవ్వుల నుంచి మరి ఇంకేంటి, మరి ఆ మందు వేసుకుంటున్నాడే.
అదే మందులు తయారు చేస్తారు.
కాబట్టి ఈ గొడవ అంతా వదిలిపెట్టేసి నీకు ఇష్టమైన తిన్నత మాని, అదే పవిత్రం కాదు అపవిత్రం.
అపవిత్రంగా
ఆ తినడం వల్ల పరలోకం చేరు, తినకపోవడం వల్ల పరలోకం చేరు. పరలోకం చేయాలంటే రక్షణే ముఖ్యం. ఏంటి?
రక్షణే ముఖ్యం.
యేసు రక్తంలో కడగబడి పవిత్రంగా జీవించి నమ్మి తండ్రి యొక్క కుమారుని యొక్క శుద్ధాత్మను బాటం పొందితే పవిత్రంగా జీవిస్తే చచ్చే క్షణానికి పరలోకం చేరతాం. అంతేగాని మిగతా ఏం చేయాలి?
విడిచిపెట్టారు.
కానీ సంఘంలో అన్ని రకాల మనుషులు ఉంటారు కాబట్టి మాంసం వండాలంటే కోడి మాంసం అంటున్నారు, మేక మాంసం అంటున్నారు. అది కూడా తిన్న వాళ్ళకి రెండు రకాలు stalls, vegetarian stall, నీ ఇష్టం.
Vegetarian, non vegetarian
సంఘంలో వాళ్ళు ఉంటారు, వీళ్ళు ఉంటారు. బలవంతమా ఇక్కడితో ఈ BEEF గొడవ, ఈ మాంసం గొడవ పూర్తి చేసాం.
కాదు. ఓకే.